More power, more of you in my life. More love, more power, more of you in my life. And I will worship you with all of my heart. I will worship you with all of my heart. I will worship you with all of my strength.
ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. మనము ముందుగా వాక్య భాగంలోకి వెళ్ళబోయే ముందు చిన్న ప్రార్థనతో ఆరంభించుకుందాం. అందరు తలలు వంచి కళ్ళు మూయండి ప్రియులారా. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇట్టి సమయంలో తండ్రి నీ మాటలు మరలా మేము నేర్చుకున్నటకు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, నువ్వెంతో గొప్పవాడు తండ్రి. నీ మాటలు మేము బైబిల్లో నుండి తీసి వాటిని నేర్చుకొని పోతుండగా తండ్రి, మాకు ఒక మంచి జ్ఞానాన్ని, మంచి తెలివిని అనుగ్రహించండి. వింటున్న నీ బిడ్డలకు తండ్రి మంచి జ్ఞానాన్ని, మంచి తెలివిని అనుగ్రహించండి. గ్రహించగలిగే మనసుని వారికి సహాయము చేయండి తండ్రి. నీ మాటల్ని చెప్పబోతున్న నాకు తండ్రి పరిశుద్ధాత్మ సహాయమును అనుగ్రహించుటకు సహాయము చేయండి తండ్రి. నీ మాటలు ఎంతో గొప్పవి కనుక తండ్రి, వాటిని వింటూ నేర్చుకుంటున్న మేము తండ్రి వాటిని పెడచెవున పెట్టకుండా తండ్రి విన్నదానిని మా హృదయాలలో ఫలించే భాగ్యాన్ని సహాయం చేయమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థనకి సమర్పిస్తున్నాం మా ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, మనము గత పోయిన వారంలో ఇంత చేసిన దేవుడికి మనం ఏం చేస్తున్నాం అనే అంశాన్ని గురించి మాట్లాడుకున్నాం కదా. అది మొదటి భాగం ప్రియులారా, ఇది రెండవ భాగం. ఈరోజు రెండవ భాగాన్ని మొత్తం కూడా చూసేసుకుందాం. మీకు ఈ అంశం మొత్తం కూడా, ఈ పాఠం మొత్తం కూడా క్లారిటీ వచ్చేస్తుంది. ఈరోజు మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. ఇది రెండవ భాగం. రాసుకునే వాళ్ళు ఉంటే రాసుకోవచ్చు. ఇంత చేసిన దేవుడికి మనం ఏం చేస్తున్నాం అనే అంశం మీద రెండవ భాగం ఇది. మరి బైబిల్లో యేసు ప్రభు వారు ఒక చక్కటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఒకసారి అందరూ బైబిల్ తెరిచి చూడండి ప్రియులారా. మత్తయి గారు రాసిన సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. యేసుప్రభు వారు ఏమంటున్నారో ఒకసారి చూడండి. నేను సాత్వికుడను దీనమనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అంటున్నాడు.
యేసు ప్రభు వారు ఇక్కడ ఏమంటున్నాడు ప్రియులారా? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. అంటే దేవుని గురించినటువంటి విషయాలను నా యొద్ద నుండి మీరు నేర్చుకొనుడి అని చెప్తున్నాడు. అప్పుడంట మన ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుందంట. ఆయన దగ్గర నుండి ఆయన కాడి ఎత్తుకొని దేవుడి గురించినటువంటి మాటలు మనం నేర్చుకున్నప్పుడు మనకు విశ్రాంతి దొరుకుతుంది మన ప్రాణములకు అని చెప్తున్నాడు. ఈ మాట చదువుకున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మనులు కూడా అందరూ కూడా ఏమనుకుంటారు ఈ మాట చదవగానే? ఈ మాట యేసుప్రభు వారు నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అనే మాటను చదువుకొని యేసు ప్రభువుని నమ్ముకుంటే మాకు బాధలు ఉండవు, ఏ శ్రమలు కూడా ఉండవు అనేసి అనుకుంటారు. కానీ ఆయన ఇస్తానన్న విశ్రాంతి ఇక్కడ కాదు ప్రియులారా. యేసుప్రభు వారు భూమి మీదకి వచ్చి మాటను చెప్పినప్పుడు మనం చాలా మంది ఈ మాటను చదువుకున్న వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారు? యేసుప్రభువుని నమ్ముకుంటే మాకు బాధలు లేవు, శ్రమలు లేవు, ఏ ఇబ్బందులు లేవు అనేసి అనుకుంటున్నారు. కానీ ఆయన ఇస్తానన్న విశ్రాంతి ఇక్కడ ఈ లోకంలో ఈ భూమి మీద కాదు ప్రియులారా. ఆయన ఇస్తానన్న విశ్రాంతి వేరు, మనం అనుకుంటున్న విశ్రాంతి వేరు ప్రియులారా. ఆలోచించండి, వాక్యాన్ని మనము శ్రద్ధగా ఆలోచించి గ్రహించాలి అని చెప్తున్న మాటల్ని. అంతేగాని మన ఇష్టపూర్వకంగా మనకు నచ్చిన విధంగా ఊహల్లోకి వెళ్ళిపోకూడదు ప్రియులారా. ఆయన ఇస్తానన్న విశ్రాంతి ఇక్కడ కాదు, ఆయన ఇస్తానన్న విశ్రాంతి వేరే. ఆ విశ్రాంతిలో మనం కూడా పాలివాళ్ళం కావాలనేసి తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుణ్ణి భూమి మీదకి పంపించాడు. మరి ఆయన ప్రేమ ఎటువంటిదో ఒకసారి మనం అందరం ఆలోచించాలి. ఆలోచించండి ప్రియులారా. ఆయన ఇస్తానన్న విశ్రాంతి ఇక్కడ కాదు. అసలు ఆయనకే లేదు పాపం విశ్రాంతి, యేసు ప్రభు వారికే విశ్రాంతి లేదు ప్రియులారా. పాపం ఊరు ఊరు తిరిగి సువార్తను ప్రకటించకపోతే, వాక్యమును ప్రకటించకపోతే ఎక్కడ ఏ ఆత్మ నశించిపోతుందో అనే ఆలోచనతో, ఆ బాధతోనే ఆయన గలిలయ, యెరూషలేము, బెత్లెహేము, అలాగే బెతూనియా, దిబ్రాయా ఇలాంటి ప్రాంతాలలో తిరిగి పాపులను రక్షించడానికి ఆయన ప్రజల రక్షణ కొరకు అంతగా కష్టపడుతూ భూమి మీదకి వచ్చాడు ప్రియులారా. ఊరూరు తిరగకపోతే ఏ ఆత్మ నశించిపోతుందో అనే బాధతో, ఆలోచనతో ఆయన అంతగానం కష్టపడుతూ ఉన్నాడు. మనలాగా యేసు ప్రభు వారు చేతిలో వాటర్ బాటిల్, టిఫిన్ బాక్స్ అన్నం తినడానికి టిఫిన్ బాక్స్ కట్టుకొని ఊరూరు తిరగడానికి పోయారా అంటే అలా కాదు ప్రియులారా. తాగటానికి నీళ్లు కూడా లేవు ఆయనకి. మనం బయటికి వెళ్తే ఏదైనా ప్రయాణం చేసినప్పుడు మనము వాటర్ బాటిల్ కానీ తినటానికి ఆహారంని బాక్స్ పట్టుకొని వెళ్తాం. కానీ యేసు ప్రభు వారు ప్రజల రక్షణ కొరకు, అంటే ఏ ఆత్మ నశించిపోకుండా ఉండటానికి, దేవునిలో ప్రతి ఒక్క ఆత్మ రక్షణ కలిగి ఉండటానికి యేసు ప్రభు వారు తన నడకనే రవాణా సాధనంగా చేసుకొని ఊరూరు తిరుగుకుంటూ సువార్తను ప్రకటించాడు ప్రియులారా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం ఆలోచించండి. మరి మనం ఆయనలా ఉన్నామా? మరి ఆలోచించాలి ప్రియులారా. ఏ ఆత్మ నశించిపోతుందో అన్న బాధతో యేసు ప్రభు వారు ఇన్ని ప్రాంతాలు తిరిగాడు. ఆయనకు తాగడానికి నీళ్లు లేవు ప్రియులారా, ఆయనకు త్రాగడానికి నీళ్లు లేవు. వాహనం ఎక్కి వెళ్ళాడు ఆయన ఊర్లకు ప్రయాణం చేయడానికి అంటే అలా కూడా కాదు ప్రియులారా. నడకనే రవాణా సాధనంగా చేసుకొని విశ్రాంతి అనేది లేకుండా దేవుని పనిలో కష్టపడుతూ ప్రియులారా, కష్టపడుతూ పనిని, దేవుడి పనిని అంత సంపూర్తి చేశాడు. ఆలోచించండి. మరి ఆయన మార్గదర్శి కలిగి మనం ఉన్నాం కదా, అంటే ఆయనను ఉదాహరణ చేసుకొని మనం ఉన్నప్పుడు మరి మనం కూడా ఆయన వలె ఉండాలి కదా. ఆలోచించండి. మరి అంత శ్రమ పడుతూ మన ప్రజల రక్షణ కొరకు ఊరూరు తిరిగాడు. మరి మనం ఎవరికి మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం కదా. మరి మనం ఒక్కరినైనా మారుస్తున్నామా? దేవుని పట్ల ఒక్క వ్యక్తినైనా మనము పాతాళం నుండి, అగ్నిలో నుండి బయటికి లాగినట్టుగా వాక్యాన్ని బోధిస్తున్నామా? ఆలోచించండి ప్రియులారా, ఆలోచించండి. నడకనే రవాణా సాధనంగా చేసుకొని విశ్రాంతి అనేది లేకుండా కష్టపడుతున్నాడు యేసు ప్రభు వారు. ఆయనకే లేదు విశ్రాంతి, మనకి ఇస్తాననగానే ఎలా వచ్చేస్తాం? ఆలోచించండి. ఆయన ఇష్టాన్ని నెరవేర్చినప్పుడు యేసు ప్రభు వారి పాయింట్ ఏంటంటే, ఆయన చెప్తున్న విషయం ఏంటంటే, తండ్రి అయిన దేవుడు మనకి ఇచ్చినటువంటి సత్క్రియలు చేసినప్పుడు, అంటే ఆయన ఇచ్చిన పనిని మొత్తం మనం నెరవేర్చినప్పుడు యేసు ప్రభు వారు మరలా ఈ లోకానికి వచ్చి తనతో పాటు మనల్ని కూడా పరలోకానికి తీసుకువెళ్తారు. అది అక్కడ, అది ఆయన ఇస్తానన్న విశ్రాంతి, యేసు ప్రభు ఇస్తానన్న విశ్రాంతి పరలోకంలో ప్రియులారా. మనం తండ్రి చిత్తాన్ని నెరవేర్చినప్పుడు అప్పుడు ఆయన మరలా యేసు ప్రభు వారు మరలా లోకానికి వచ్చి మనల్ని తనతో పాటు పరలోకానికి తీసుకువెళ్తాడు. ఆయన ఇస్తానన్న విశ్రాంతి అక్కడ ప్రియులారా. అక్కడ మనకు ఇక్కడ పడుతున్నట్టుగా బాధలుండవు, శ్రమలుండవు, మనకి ఏ కష్టం ఉండదు ప్రియులారా. అక్కడ ఏ కష్టపడనవసరం లేదు మనం. యేసు ప్రభు వారు ప్రపంచ భారం అంతా మోస్తూ కూడా, యేసు ప్రభు వారు ప్రపంచ భారం అంతా మోస్తూ కూడా మనకు విశ్రాంతి ఇస్తానన్న ఆయన మనసును చూడండి, ఆయన ప్రేమను చూడండి ప్రియులారా, ఆలోచించండి. మరి అలాగే ఆయనను భూమి మీద మన కొరకు పంపించినటువంటి తండ్రి ప్రేమను చూడండి. మరి ఇంత చేశాడు కదా, మనం మారాలి, మనిషి మారాలి, మనిషి జీవితాన్ని, జీవిత విధానమును మార్చుకోవాలని యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించాడు కదా. మరి తండ్రి ప్రేమ ఎట్టిదో ఆలోచించామా మనం? అంత చేశాడు మన కోసం.
తన ప్రియ కుమారుణ్ణి, తన సొంత కుమారుడు అయినటువంటి యేసు ప్రభు వారిని బలిగా అర్పించాడు. అంటే మన కొరకు, మన పాపముల కొరకు ఆయన రక్తం ద్వారా ప్రాయశ్చిత్తం చేశాడు. వాళ్ళ ప్రేమ ఎటువంటిదో ఆలోచించండి. మరి ఇంత చేసిన దేవుడికి మనం ఏం చేస్తున్నాం ఈరోజు? ఆలోచించండి ప్రియులారా. కన్న తండ్రి అనే దేవుడు మనల్ని గూర్చి ఎంత బాధపడుతున్నాడో ఒక్కసారి వాక్యంలోకి వెళ్ళి చూద్దాం. చూడండి, 1 పేతురు 5వ అధ్యాయం 7వ వచనం. 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనం ప్రియులారా, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అంటున్నాడు. చూసారా, దేవుడు ఎంత చింతించుచున్నాడు మనుషుల పట్ల. ఆలోచించండి ప్రియులారా. మనుషులు పండుగల వలన సుఖపడుతున్నారే తప్ప మరి దేవుడిని ఎలా ఆనంద పెట్టాలనే విషయాన్ని ఆలోచించట్లేదు ప్రియులారా. మనుషులందరూ కూడా పండుగల వలన సుఖపడుతున్నారే కానీ పరలోకమందున్న దేవుడికి మన పండుగల వల్ల ఆయనకు సంతోషం కలగట్లేదు ప్రియులారా. మనం పండుగలు చేసుకుంటున్నాం, క్రిస్మస్ అని, సెమీ క్రిస్మస్ అని, గుడ్ ఫ్రైడే అని, ఈస్టర్ అని, ఇలా పండుగలు చేసుకుంటున్నాం. మరి ఆ పండుగల వల్ల మనం సుఖపడుతున్నామే తప్ప మన పండుగల వల్ల ఆయన ఆనందపడటం లేదు ప్రియులారా. ఆలోచించి బ్రతుకులను మార్చుకునే విధంగా మనము ప్రయత్నించాలి ప్రియులారా. ఆయన చింతించుచున్నాడంట. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని చెప్తున్నాడు. తండ్రి అయిన దేవుడు మనల్ని గూర్చి చింతిస్తున్నాడంట ప్రియులారా. అంటే మనము ఏ విధంగా నడుచుకుంటున్నాము భూమి మీద ఆలోచించండి. ఆయన మన గురించి చింతించుతున్నాడంట. ఆయన చింత ఏంటో తెలుసుకోకుండా ప్రార్థనలకు వెళ్తున్నాం, వస్తున్నాం, అంతే. పాస్టర్ గారిని మెప్పించడానికి వెళ్తున్నాము, వస్తున్నాం, అంతే. మన బాధల్ని, మన శ్రమలని, మన ఇబ్బందులని దేవుడి మీద మూటగట్టి వేసేస్తున్నాం. నువ్వే ఇంకా మా శ్రమలు కానీ మా బాధలు కానీ నువ్వే భరించు అన్నట్టుగా వేసేస్తున్నామే తప్ప మరి ఆ తండ్రి బాధ ఏంటో, ఆ తండ్రి చిత్తం ఏంటో, ఆ చింత ఏంటో అనేది అర్థం చేసుకోకుండా భూమి మీద బ్రతికేస్తున్నాం ప్రియులారా. ఆలోచించండి. మరి ఆ చింత ఏమిటో, ఆ బాధ ఏమిటో తెలుసుకోకుండా మన అవసరాలన్నీ కూడా, మనకు అవసరమైనటువంటి అవసరాలన్నీ కూడా మూటకట్టి దేవుని మీద వేసేస్తున్నాం. ఒక్కసారైనా ఆలోచించాలి కదా. తండ్రి మరి మనల్ని పుట్టించి ఇంత చేశాడు మనకు లోకల్లో. మనకు గాలి వస్తుంది కరెక్ట్ టైంకి, వానలు ఏ కాలంలో పడాలో ఆ కాలంలో పడుతుంది, సూర్యచంద్ర నక్షత్రాలు ఎప్పుడెప్పుడు రావాలో, ఏ సమయంలో రావాలో యథావిధిగా వచ్చేస్తున్నాయి. మరి ఇంత చేసిన దేవుడికి మనం ఏం చేస్తున్నాం? ఆలోచించండి ప్రియులారా. మనం తినే ఆహారం కూడా ఏది తింటే నా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, బలవంతులుగా ఉంటారు అన్న ఆలోచనతో తండ్రి దేవుడు ఇంత చేశాడే సృష్టిలో మనకి. మరి మనం ఏం చేస్తున్నాం ఆయన కొరకు ఆలోచించండి. క్రైస్తవ బిడ్డలైన మనమైనా కూడా ఆలోచించాలి కదా ప్రియులారా.
ఆలోచించండి. ఇకనైనా మన బ్రతుకుల్ని మార్చుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి ఆ చింత ఏంటో అని అర్థం చేసుకోకుండా మన అవసరాలను అంతా, మన చింతలన్నింటినీ కూడా, ఆ భారం అంతా కూడా ఆయన మీద వేసేస్తున్నాం. మరి ఆయన చింతను తెలుసుకునేవారు ఎవరున్నారు ప్రియులారా? మనం ఆయన పిల్లలం కదా. మరి మన తండ్రికి ఏదైనా బాధ వచ్చినప్పుడు పిల్లలతో చెప్పుకుంటాడు, మనలతో చెప్పుకుంటాడు. మరి ఆ తండ్రికి ఇప్పుడు బాధ కలిగింది, మరి మనతో చెప్పుకోకుండా ఇంకెవరితో చెప్పుకుంటాడు ప్రియులారా? మరి మనమైనా కూడా ఆ చింతను తెలుసుకొని దాన్ని తీర్చాలి కదా. మరి అలాగా ఉండటం లేదు మనం. ఆలోచించండి. మరి తండ్రి బాధను తెలుసుకునేవారు ఎవరున్నారు ప్రియులారా ఈ లోకంలో? ఆలోచించండి. పరలోకం అనేది మనకు చింతగా లేదా? మనం పడుతున్న ఇబ్బందులు, శ్రమలు, భూమి మీద ఉన్నటువంటి శ్రమలు, ఇబ్బందులు, ప్రయాస, భారం ఇవన్నీ కూడా మనకు కష్టాలుగా అనిపిస్తాయి. కానీ పరలోకం అనేది మనకు చింతగా లేదా? ఆలోచించండి. పరలోకం వెళ్ళటం అనేది ఆషామాషా కాదు ప్రియులారా. ఆలోచించండి. ఈజీగా పరలోకం వెళ్ళిపోతామా మనం? వెళ్ళిపోమండి. మనం ఎప్పుడు కూడా పరలోకం వెళ్ళటం చింత అనిపించలేదండి. మనకి ఎప్పుడు కూడా పరలోకానికి వెళ్ళటం అనేది చింతగా అనిపించలేదంటే మనం మోసపోతున్నామని అర్థం. ఆలోచించండి. పరలోకం వెళ్ళటం చాలా కష్టం అండి, చాలా కష్టం. ఆయన చెప్పింది ఆ చింత గురించి చెప్పాడు. మీరు భూమి మీద ఉన్నటువంటి చింతల గురించి కాదు మీరు ఆలోచించేది, పరలోకం అనేది మీకు చింతగా ఉండాలి అనేసి చెప్తున్నాడు. మనకు చింతగా అనిపించేది, అయ్యో నేను మారకపోతే, నేను ఇలాగే పాపపు జీవితంలో ఇలాగే ఉంటే నేను నరకం వెళ్ళిపోతానేమో అన్న ఆలోచన, ఆ చింత కలిగి ఉండాలి మనం. పరలోకానికి వెళ్ళాలి నేను అనే చింత కలిగి ఉండాలని మరి ఒకసారి బైబిల్ గ్రంథంలో ప్రతిసారి మనకు గుర్తు చేస్తున్నాడు దేవుడు. ముందుగా మనల్ని మనం మార్చుకోవడానికి ఈ విషయాలన్నింటినీ కూడా మనకు రాయించి ఇచ్చాడు ప్రియులారా. ఆలోచించి జీవితాలను మార్చుకోండి. స్వర్గం దేవుడి తరం ప్రియులారా. మన ఇంట్లో ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు మన ఇంట్లోకి ఎవరైనా తెలియని వ్యక్తి వస్తే మనం ఊరుకుంటామా? ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు, ఇలా అన్నీ అడుగుతాం. మరి స్వర్గం అనేది, పరలోకం అనేది దేవుడి తరం కదా. మరి మనం ఇక్కడ పాపపు జీవితాన్ని జీవించేసి పరలోకం నాకు కావాలి అని అంటే ఆయన ఎలా రాణిస్తాడు? రానివ్వడు కదా. మరి మన జీవితాన్ని మనం మార్చుకోవాలి ప్రియులారా. ఎలా అడగాలంటే దేవుని, నేను మారుతాను తండ్రి, నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వు అని అడగాలి. ఆయన అడిగేది చాలా చిన్నది ప్రియులారా. మనల్ని తండ్రి అయిన దేవుడు మన దగ్గర నుండి కోరుకునేది చాలా చిన్నది. మీరు మారి మీ జీవితాల్ని మార్చుకోండి, నా సువార్తను ఇతటి వారికి చెప్పండి చెప్పండి అనేసి తండ్రి అయిన దేవుడు కోరుకుంటే మనం ఎలా జీవిస్తున్నాం ఆలోచించండి.
మరి ఒక విషయాన్ని కూడా మనం బైబిల్ గ్రంథంలో నుండి చూద్దాం ఈరోజు. మరి మన జీవితాన్ని ఏ విధంగా మార్చుకోవాలి? మరి తండ్రి అయిన దేవుడు ఎంత బాధపడుతున్నాడు ప్రియులారా, మనల్ని గురించి చింతించుచున్నాడంట. ఆలోచించండి. మరి మత్తయి సువార్త 25వ అధ్యాయం 40-42 వచనాల వరకు. మత్తయి గారు రాసిన సువార్త 25వ అధ్యాయం 40 నుండి 42వ వచనం వరకు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు, దప్పిగొంటిని, మీరు నాకు దాహం ఇయ్యలేదు అంటున్నాడు. పాతాళానికి సాతానే వెళ్ళిపోతుంది, మేమేం వెళ్ళిపోము. పాతాళం అనేది సాతానికి సంబంధించింది, సాతానే వెళ్ళిపోతుంది పాతాళానికి, మనం ఏం వెళ్ళిపోమని మనకి ఎవరైనా కార్డిచ్చారా? పరలోకానికే వెళ్తాం మనం అని మనకి ఎవరైనా కార్డిచ్చారా ప్రియులారా? ఆలోచించండి. కన్ను మూతపడంత వరకే ఇవన్నీ మన కళ్ళ ముందు ఉంటాయి ప్రియులారా. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా మన కళ్ళ ముందు ఉంటాయి, కన్ను మూతపడనంత వరకే. ఆ తర్వాత ఉండవు. మనం ఒంటరిగా నిలబడాలి తండ్రి అయిన దేవుడి దగ్గర. వాక్యానుసారంగా మన జీవితం లేకపోతే పరలోకం వెళ్ళలేమని చెప్తున్నాడు ఇక్కడ యేసు ప్రభు వారు. మన అవసరాలే మనకు చింత అనిపించింది, మన అవసరాలే మనకు చింత అనిపిస్తుంది. మరి పరలోకం అనేది చింతగా లేదా? ఆలోచించండి. మరి పరలోకం అనేది చింతగా లేదా అనేది విషయాన్ని మనం ఆలోచించాలి ప్రియులారా. ఈ వాక్యంలో ఉన్నట్టుగా మనం కాకూడదని తండ్రి అయిన దేవుడు ముందుగా మన కొరకు ఈ విషయాల్ని వ్రాయించి ఇచ్చాడు బైబిల్ గ్రంథంలో. ఆయన ఏమంటున్నాడు? ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోడి అంటున్నాడు. అందులో అంటే ఇటువంటి వారిలో మనము ఉండకూడదని తండ్రి ఆశ. మీరు నిత్యాగ్ని దండంలోనికి వెళ్ళు, నిత్యాగ్ని దండిలోనికి వెళ్ళిపోండి, అంటే నరకంలోనికి వెళ్ళిపోండి మీరు అనే మాట మనల్ని గురించి తండ్రి అయిన దేవుడు చెప్పకూడదు అనే ఆలోచనతో, అంటే నా బిడ్డలు ఇప్పుడైనా మారుతారు, నా పిల్లలు ఇప్పుడైనా మారుతారు, ఈ మాటలు నేను ముందుగా చెప్పి వ్రాయిస్తే నా పిల్లలు కొంతమంది అయినా మారుతారు, నా కోసం బ్రతికే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారనే ఆలోచన కలిగి తండ్రి అయిన దేవుడు ముందుగా మనకి ఈ వాక్యాన్ని వ్రాయించి ఇచ్చాడు ప్రియులారా. మరి వీటిని చదువుకున్న మనము ఇలాగ ఉండకూడదు, ఇలాగ నేను ఈ వాక్యంలో ఉన్నవారిలాగా నేను ఉండకూడదు అనేసి ఆలోచన కలిగి ఉండాలి. పరలోకం వెళ్ళాలి అనే చింత మనలో కలిగి ఉండాలి. ఆలోచించండి. మరి వాక్యంలో చెప్పినట్టుగా మనం ఉండకూడదు. ఆ సహోదరులలో మనం ఎవరం కూడా నిత్యాగ్ని దండనలోకి వెళ్ళిపోయే వారిగా ఉండకూడదు. నరకం వెళ్ళిపోండి మీరు అనే వాళ్ళలో మనం ఉండకూడదు అనే ఆలోచనను కలిగి ఉండాలి. పనికి ఫలితం లేకపోతే దేవుడు ఎంత బాధపడతాడో ఆలోచించండి. ఇప్పుడు మనం కష్టపడతామండి, మన పొట్టకూరి కోసం ఏదన్నా నానా రకాలైనటువంటి పనులు చేస్తాం. మనం కష్టపడిన దానికి ఫలితాన్ని అంటే కొంచెం డబ్బుని సమకూర్చుకుంటాం. మరి తండ్రిన దేవుడు మనల్ని ఇంతగానం మనుషుల్ని చేసి ఇంత తోటలాంటి ప్రపంచాన్ని ఇచ్చి మరి మనకి ఏం అవసరాలు ఉన్నాయో, ఏవేవి అవసరాలు ఉన్నాయో వాటిని అన్ని తీరుస్తున్న తండ్రికి, ఇంత పని చేసిన తండ్రికి మరి ఫలితం లేకపోతే ఆయనకు బాధగా ఉండదా ప్రియులారా? ఆలోచించండి. మనుషులలో ఎవరి జీవితాలు బాగున్నాయని ఆయన ఆనందపడమంటారు? మనుషులలో ఒక్కరైనా మంచిగా ఉన్నట్టు దేవుడికి కనబడుతున్నారా ఈరోజు? ఆలోచించండి. ఏం నేర్పిస్తున్నామండి ఈరోజు సమాజానికి మనం? ఏ చింతని నేర్పిస్తున్నాం? ఆలోచించండి ప్రియులారా. మనుషులలో ఎవరి జీవితాలు బాగున్నా, ఎవరు దేవుడికి నచ్చినట్టుగా బ్రతుకుతున్నారని ఆయనను సంతోషపడమంటారు, ఆనందపడమంటారు ప్రియులారా? నరకానికి వెళ్ళిపోతామనే భయం మనలో కలగాలి. ఆ ఆలోచన మనం కలిగి ఉండాలి. పరలోకం వెళ్ళాలనే చింతన మనం కలిగి ఉండాలి ప్రియులారా. అందుకోసం మనకు ముందుగా ఈ వాక్యాన్ని వ్రాయించి ఇచ్చాడు. అలాగే ఇంకొక వాక్యాన్ని కూడా చూద్దాం. మత్తయి గారు రాసిన సువార్త 22వ అధ్యాయం 13వ వచనం ప్రియులారా. మత్తయి గారు రాసిన సువార్త 22వ అధ్యాయం 13వ వచనం. అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. ఈ లోకాల్ని కలిగించినటువంటి దేవుడు ఎంత బాధపడుతూ ఈ మాట చెప్తున్నాడో ఆలోచించండి. ఎవరికి అర్థం కాలేదు ఈరోజు దేవుడి బాధ. ఆలోచించండి ప్రియులారా. ఏమంటున్నాడు? అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి పడివేడి. అంటే ఈ మాట కూడా మన విషయంలో రాకూడదు అన్న ఆలోచన దేవుడికి ఉంది కాబట్టి ఈ మాటలు కూడా మనకు తెలియజేస్తున్నాడు ఈరోజు. ప్రియులారా, దేవుడు ఎంత బాధపడుతున్నాడంటే ఆలోచించండి. మనల్ని కలిగించి తన చేతులతో సాతానుకు అప్పగించినప్పుడు తండ్రి బాధను ఎవరు అర్థం చేసుకోగలుగుతున్నారు? ఆలోచించండి. నా పిల్లలు అనుకున్న వాళ్ళు నాకు దూరంగా వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు తండ్రి ఎంత బాధపడుతూ ఉంటాడో ఆలోచించారు ఎప్పుడైనా? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకున్న పౌలు గారు అందుకే అన్నాడు ప్రియులరా, ఆహా దేవుని బుద్ధి జ్ఞానములు ఎంత బాహుల్యము, ఎంత గంభీరములు అన్నాడు.
ఆలోచించండి. మరి మనం ఆయన కోసం బ్రతకాలి. చనిపోయిన తర్వాత దేవుడా నన్ను మరలా భూమి మీదకి పంపించు, నేను ఈ పాపపు జీవితాన్ని అంతా వదిలేసి నీ కొరకు చక్కగా బ్రతుకుతానంటే ఆ అవకాశం మరలా మరలా మనకి ఇవ్వడు ప్రియులారా. ఆ ఛాన్స్ కూడా అసలు రాదు, ఇవ్వడు కూడా. భూమి మీద ఉన్నంత కాలమే మనకి ఇచ్చినటువంటి ఆయుష్కాలం వరకు మనం నీతిగా దేవుడికి నచ్చిన విధంగా బ్రతకాలనే ఆలోచన కలిగి ఉండాలి. ఆలోచించండి, ఆ ఛాన్స్ మనకు మరలా ఇవ్వడు. వాక్యంలో ఉన్న మాట మనం, ఈ వాక్యంలో ఉన్నటువంటి మాట మనం కాకూడదు. వెళ్ళండి, మీరు నరకానికి వెళ్ళండి, సాతానికి అప్పగిస్తాను మిమ్మల్ని, మీ కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడు వీన్ని అనే మాట మనల్ని గూర్చి తండ్రి అయిన దేవుడు చెప్పకూడదు అని ముందుగా మనకి ఈ మాటను గూర్చి చెప్తున్నాడు. ఇవి చదువుకుంటూ వింటున్న మనము అందులో మనం కూడా పాలివాళ్ళం కావద్దని దేవుడి ఆశ. ఆలోచించండి. మరి బ్రతుకులను మార్చుకోవడానికి ఇక నుండైనా ప్రయత్నించండి ప్రియులారా. దేవుని ప్రేమ ఎంత మన పట్ల దేవుని ప్రేమ ఎంతగా ఉంటే ముందుగా మన కొరకు మనం ఇలా కాకూడదు, నిత్యాగ్ని దండనకు పాలు కాకూడదు, అంటే నరకంలోకి మనం వెళ్ళిపోకూడదు, పరలోకానికి వెళ్ళాలి. తండ్రి అయిన దేవుడితో మనము సహవాసం చేయాలి, అంటే తండ్రి అయిన దేవుడితో బంధాన్ని కలిగి ఉండాలి అన్న ఆలోచన తండ్రి అయిన దేవుడు చేశాడు కాబట్టే మరి ఈ మాటల్ని ముందుగా మన కొరకు వ్రాయించి ఇచ్చాడు. ఆలోచించండి, ఆయన ప్రేమ ఎంతగా ఉంది మన పైన. మరి ఇంత చేశాడు కదా, మనం నరకానికి వెళ్ళిపోకుండా ఉండటానికి ఇన్ని మాటలు రాయించాడు బైబిల్ గ్రంథంలో. మరి ఇంత చేసిన దేవుడికి మనం ఏం చేస్తున్నాం ఈరోజు? తండ్రిని బాధ పెడుతున్నామే తప్ప మనం ఏం చేస్తున్నామండి? ఏదో చర్చిలోకి వెళ్తున్నాం, సంఘానికి ఆదివారం వెళ్తున్నాం, ఆరాధనకి వెళ్తున్నాం, వస్తున్నాం, అంతేకాని తండ్రి అయిన దేవుని గురించి ఎవరు ఆలోచిస్తున్నారు ప్రియులారా? ఈరోజు ఎవరి సుఖాలకు వాళ్ళే బానిసలైపోయారు ఈరోజు. కానీ మనం ఇక్కడ సుఖపడుతున్నట్టుగా తండ్రి మన గురించి అక్కడ ఆనందపడటం లేదే. ఆలోచించండి. అందుకే ఇవన్నీ తెలుసుకున్నటువంటి పౌలు గారు, ఇప్పుడు మనం చూసుకున్న విషయాలన్నింటినీ గురించి తెలుసుకున్నటువంటి పౌలు గారు అందుకే అన్నాడు ప్రియులారా, ఆహా దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యం ఎంతో గంభీరము అంటున్నాడు. పౌలు గారిని మెచ్చుకోవచ్చండి చాలా విధంగా. మరి మనం ఇన్ని తెలుసుకుంటున్నామే, మనం దేవుడి గురించి ఆహా అని ఎప్పుడైనా అనిపించిందా మనకి? కానీ పౌలు గారు అంటున్నారు, దేవుడి గురించి ఇంతగానం తెలుసుకొని ఆయన ఆహా అంటున్నాడు, దేవుడి బుద్ధి జ్ఞానంలో బాహుల్యం ఎంత గంభీరములు అంటున్నాడు. మరి ఆలోచించండి, మరి ఇంత చేశాడు కదా దేవుడు మనం, మరి మనం ఏం చేస్తున్నాం ఈరోజు? ఆలోచించండి ప్రియులారా. మన జీవిత విధానం మారాలని యేసు ప్రభు వారిని భూమి మీదకి పంపించి ఆయన రక్తము ద్వారా మన పాపాలకు ప్రాయశ్చిత్తము చేశాడు కదా. మరి ఇంత చేసిన దేవుడికి మనం ఏం చేస్తున్నామన్న ఆలోచనను కలిగి ఉండాలి ప్రియులారా ఈరోజు మనం. అందుకే ఇప్పుడు మనం మాట్లాడుకున్న అంశం కూడా అదే కదా, ఇంత చేసిన దేవుడికి మనం ఏం చేస్తున్నాం?
ఆ అంశం గురించే కదా ఇప్పుడు మనం మాట్లాడుకుంది. మరి అందుకే ప్రియులారా, మనము భయము కలిగి భక్తి కలిగి దేవునిలో నడుచుకోవడానికి ప్రయత్నిద్దాం ప్రియులారా. మరి ఆ నరకంలోనికి మనం కూడా వెళ్ళిపోకుండా దేవుడితో సహవాసాన్ని కలిగి ఉండేలాగున ప్రయత్నిద్దాం. మరి ఇకనైనా జీవిత విధానమును మార్చుకుంటారని ఆశపడుతూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూయండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కలేని కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు నీ మాటల్ని మేము నేర్చుకున్నాం తండ్రి. మరి విన్న వాక్యాన్ని మా జీవితంలో ఫలభరితంగా ఉంచుకొనుటకు సహాయం చేయండి తండ్రి. మేము నరకానికి వెళ్ళిపోకుండా నీ పరలోకమైన నీ రాజ్యానికి రావాలని ఆశపడుతూ మాకు ఇంత చక్కటి వంటి విషయాలను బైబిల్ గ్రంథంలో రాయించి ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. తండ్రి, ముందుగా మాకు ఈ విషయాల్ని రాయించి మమ్మల్ని ఆ నరకంలోకి పడిపోకుండా తండ్రి మంచి చక్కటి విషయాల్ని మాకు రాయించి ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. విన్న వాక్యాన్ని ఒక చెవితో విని మరొక చెవితో వదిలిపెట్టుకోకుండా తండ్రి మా హృదయంలో నాటబడి ఉండుటకు సహాయం చేయండి. ఇతడి వారికి చెప్పి నీ వాక్యాన్ని చెప్పి మార్చే భాగ్యాన్ని మాకు అనుగ్రహించుటకు సహాయం చేయమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థనని కడిగి వేడుకుంటున్నా మా ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి. ఆమేన్. వందనాలు.